అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, యెహోవా నా కాపరి కాబట్టి నాకు లేమి కలుగదు అంటున్నాడు. అంటే యెహోవా నా కాపరి, ఆయన నన్ను మేపుతున్నాడు, నాకు అవసరమైన ప్రతిదీ ఇస్తున్నాడు, నా ప్రతి అవసరం ఆయన ముందే ఎరిగి ఉన్నాడు, నా ప్రతి అవసరం ఆయనకు ముందుగానే తెలుసు, కాబట్టి అన్నీ సిద్ధపరిచి పెట్టాడు, కాబట్టి నాకు ఏ లేమి ఉండదు, ఏ కుదువ ఉండదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు అనమాట. అంటే ఆయన నమ్మే ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ఉంటారు. Praise the lord. దేవుని నమ్ముకుంటే, ఆయన నమ్మాం కాబట్టి, ఆయన త్రోవలో నడుస్తున్నాం కాబట్టి, ఆయన చిత్తానుసారంగా నడుస్తున్నాం కాబట్టి, ఆయన ఆలోచన బట్టి నడుస్తున్నాం కాబట్టి, ఆయన మార్గాల్లో నడుస్తున్నాం కాబట్టి, ఆయన అనుసరిస్తున్నాం కాబట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలను హృదయంలో భద్రంగా దాచుకొని ఆ వాగ్దానాలకు లోబడుతున్నాం కాబట్టి, ఆజ్ఞలకు లోబడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు లేమి కుదువ అనేది ఉండదు. Praise the lord. ఎందుకంటే ఆయన మనకు కాపరి కదా, కాబట్టి ఆయనే చూసుకుంటాడని అని చెప్పి దావీదు గారు ఇక్కడ చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనంలో చూసుకుంటే, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని చెప్తున్నాడు. చూడండి, సింహపు పిల్లలైనా కూడా లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు అన్నమాట. చూసారా, మనుషుల్ని ఆశ్రయిస్తారనుకోండి లేమి కలగచ్చు. కొన్ని సందర్భాల్లో ఎంత పెద్ద మనుషుల్ని ఆశ్రయించినా కూడా వాళ్ళ యొద్ద నుంచి మనము ఎక్స్పెక్ట్ చేసింది పొందుకోలేకపోవచ్చు, దొరకకపోవచ్చు, మరలా నిరాశతో తిరుక్కు రావాల్సి వస్తుంది. లోకం వైపు చూస్తాం, ఏదో ఇస్తుంది ఏదో చేస్తుందని, ఏం దొరకదు. కానీ ఇక్కడ అందుకే యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయన సహాయం చేస్తాడు, ఖచ్చితంగా సహాయం చేస్తాడు అని మన నమ్మకంతో మనం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఖాళీ చేతులతో ఒట్టి చేతులతో నిన్ను తిరిగి పంపించడు. నీకు అవసరమైనది ఖచ్చితంగా ఇస్తాడు, అది కొదువు లేకుండా ఇస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించండి. మనుషులు నమ్మడం వల్ల, లోకాన్ని చూడడం వల్ల, మనం కష్టపడడం వల్ల, మనమేదో పెద్ద బిల్డింగ్ కట్టేద్దామని రాత్రి మగుళ్ళు కూడా నిద్ర మానేసి, తిండి మానేసి, కష్టపడి పనిచేసి ఏదేదో చేస్తుంటాం. వాటి వల్ల కూడా మనకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే కష్టపడతాం, నిద్ర మానేసి తిండి మానేసి, కానీ అనారోగ్యం తెచ్చుకుంటాం, హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కష్టపడి సంపాదించిందంతా కూడా హాస్పిటల్కి ఖర్చు పెట్టేయాలి. ఏం మిగులుతుంది చెప్పు కదా. కాబట్టి మన సొంత ప్రయత్నాలు కాదు కానీ, లోకం కాదు కానీ, మనుషుల వైపు కాదు కానీ, యెహోవా వైపు మనం చూడాలి. Praise the lord. ఆయన వైపు చూస్తే, ఆయన యొద్దకు వస్తే, ఆయన మన కాపరి కాబట్టి మనకి ఏలేమి కొదువై ఉండదు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, మన ప్రతి అవసరాన్ని ఆయనే తీరుస్తాడు. ప్రైజ్ the lord అని చెప్పి దావీదు గారు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది లేమిలో ఉన్నారో, ఎంతమంది కుదువులో ఉన్నారో నాకైతే తెలియదు. ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని బట్టి, ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యం విన్న తర్వాత రెండు దేవుని దగ్గరికి రండి, ఆయన మీకు సాయం చేస్తాడు. నా యేసయ్య ఖచ్చితంగా మీకు ఏ లేమి ఖచ్చితంగా ఉండదు, వాటిని తీసేస్తాడు, ఆ కొదువును తీసేస్తాడు.
మీకు అవసరమైన ప్రతి ఈవులను ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో దేవా, మా కాపరివై మీరున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సింహపు పిల్లలైన లేమి గలవై ఆకలి కొంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించేవారు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఇక్కడ దావీదు గారు కూడా అదే చెప్తున్నారు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని. తండ్రి, ఎంతమంది లేమితో ఉన్నారో, కొదువులో ఉన్నారో, లేని స్థితిలో ఉన్నారో తండ్రి, దరిద్రతలో ఉన్నారు నాయన, వారందరినీ నాయన ప్రభా యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరాన్ని తీర్చమని, ఆ లేమి కొదువును తొలగించి తండ్రి వారికి అవసరమైనంత మట్టుకు సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం విన్న తర్వాత ఎంతమంది అయితే అలాగున మీ పాదాల చెంతకొచ్చి మీ పాదాల మీద పడి నాయన గోజాడుతున్నారు తండ్రి, మాకు సహాయం చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా, దీవించండి అయ్యా. ఈ లేమి కొదువులను తొలగించి తండ్రి అవసరమైనంత మట్టుకైనా మాకు సమృద్ధిని ఇవ్వండి అయ్యా అని అడుగుతున్నారు తండ్రి. వారందరి జీవితాలు మీరు కార్యం చేయండి, సమృద్ధిని దయచేయండి, దీవించండి, ఆశీర్వదించండి స్వామి. స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈ వాక్యం విన్న తర్వాత కూడా నిర్లక్ష్యంగా ఎంతమంది ఉంటున్నారు వారిని కూడా జ్ఞాపకం చేసుకొని వారిని కూడా మీ ఎదుగు నడిపించండి, సహాయం చేయండి, దీవించండి, కృపను అనుగ్రహించమని మరొకసారి దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.